Welcome to N Times. గత పద్దెనిమిది ఏళ్ళుగా ఎంతో పోరాటం చేస్తూ వివిధ దశల్లో చేతికొచ్చింది వాళ్ళని దాన్ని మనం సాగు చేసుకుందాని లోపల రెవెన్యూ వారు, అటవీ శాఖ ఇలా ఎంతోమంది ఆటంకాలు వేస్తున్నారు. పట్టువాడు విక్రమార్కుడులా దాన్ని ఎంతోమంది అక్కడ బాధితులందరినీ కూడా దగ్గర తీర్చుకొని వాళ్ళందరికీ సహాయం చేస్తూ అది ఏదైతే వాళ్ళ లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులందరికీ కూడా న్యాయం జరిగేలాగా పోరాడుతున్నారు సంగన బంగారుబాబు గారు. అయితే ఇప్పుడు వీళ్ళు లాస్ట్కి వీళ్ళ చేతికి వచ్చింది, వీళ్ళు సాగు చేసుకుందాం, వీళ్ళు ఏదో ఒక దానికి సంబంధించి ఒక డెవలప్మెంట్ చేస్తుంటే కొంతమంది అటవీ సిబ్బంది వెళ్ళి అక్కడ మార్గాలు వేసి ఒక అప్పటికే ఒక కోర్టు దానికి తీర్పు ఇచ్చినప్పటికీ కూడా కోర్టును ధిక్కరించి, కోర్టు ఆదేశాలు ధిక్కరించి వాళ్ళు వెళ్ళి అక్కడ బోర్డులు పెట్టడం, కాలువలు తీయడం జరిగింది. దీనిపై బంగారుబాబు గారు అండ్ టీం వెంటనే మన రాష్ట్ర హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు వారు దాన్ని స్టేటస్కి ఇచ్చారు. ఇది చాలా బిగ్ బ్రేకింగ్గా మనం చెప్పుకోవచ్చు. ఎంతోమందికి అధికారులకి, రెవెన్యూ డిపార్ట్మెంటు, అదే రకంగా సర్వే డిపార్ట్మెంటు, అలాగే ఫారెస్ట్, వాటికి సంబంధించిన ఫారెస్ట్ అధికారులు వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. ఎవరో కూడా తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఆ లంక భూముల్లో అడుగు పెట్టకూడదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఇది అసలు విషయం ఎక్కడంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం బుత్తినదీవి గోగుల్లంక శివారు బంగారం లంకలో జరుగుతున్న ఈ సన్నివేశాన్ని ఎంతోమంది రాజకీయ పార్టీలు, అధిక అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అసలు ఎవరు ఈ బంగారబాబు, ఏంటి ఈ సమస్య, పద్దెనిమిది ఏళ్ళుగా పోరాటానికి కారణం ఏంటి, అసలు ఈ బాధితులు ఎవరు అనే విషయం మీద మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. బంగారబాబు గారు ఇప్పుడు ఎన్ టైమ్స్ లైవ్లో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి బంగారబాబు గారు. సార్ సార్ ఇప్పుడు మీరు ఎలాగ హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు స్టేటస్ కో ఇచ్చింది, దీని పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
నమస్తే సార్. ఓకే సార్, స్టేటస్ కో అనేది గత రెండు వేల ఎనిమిది నుంచి డాక్యుమెంటేషన్ ఇచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళు అనేక వ్యవసాయాలు చేస్తాం, సాగులు చేసుకుంటూ వచ్చాం.
ఓకే, చెప్పండి చెప్పండి.
అనేక మేము కార్యక్రమాలు చేస్తూ దాంట్లో మా తోచిన పంటలు వేస్తూ మేము కొనసాగిస్తూ ఉన్నాం. అప్పటి నుంచి రెండు వేల ఎనిమిది నుంచి ఇక్కడ ఇక్కడ రిలయన్స్ ఓటీసీ గుజరాత్ పెట్రోలియం అటవీ శాఖ భూములు అని చెప్పి ఆ భూములు ఉండేది. ఆ భూములు ప్రాంగణంలో మాకు ఆ టైంలో పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన పరిస్థితుల్లో అప్పుడు ప్రభుత్వం రెండు వేల ఎనిమిది ప్రభుత్వం వచ్చిన అప్పటి నుంచి కూడా మాపై గొడవ జరుగుతూ రాజకీయ నాయకులు, లోకల్ నాయకులు, ప్రభుత్వ అధికారులను వాడుకుంటూ ఈ ఇబ్బందులు చేస్తూ మాకు చాలా ఇబ్బందులు కలిగిస్తారు. అలాంటిటప్పుడు న్యాయస్థానం తెలంగాణ high court, judicial high court వారిని జరిగించినప్పుడు కూడా మా అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా దాంట్లో చేసి డిస్పోజల్ చేసి డిస్పోజ్ చేసి ఆల్రెడీ సుమారు పద్నాలుగు నుంచి ఈ రోజు దాకా కూడా ఇవ్వకపోతే మేము ఆ రోజు నుంచి ఈ ఉద్యమాలు కొనసాగిస్తూ ఉన్నాం సార్.
సరే, ఇప్పుడు ఎలాగ హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టులో మీకు ఫేవర్గా దాని స్టేటస్ కో ఇచ్చింది. ఈ స్టేటస్ కోని బట్టి మీ విధానం ఏంటి? మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు? ఇప్పటికే వాళ్ళు మీ కోర్టు ఆదేశాలను ధిక్కరించి అక్కడ వర్క్ చేశారని చెప్పేసి తెలుస్తుంది.
అయితే వర్క్ ఎక్కడి నుంచే కాదండి, వాళ్ళకి అసలు ఆ భూమి ఎక్కడ ఉన్నది కూడా ఒక గ్రామ రెవెన్యూకి అటవీ శాఖ వరకు కూడా తెలదండి. అసలు ఏ అటవీ శాఖ అనేది లేదండి. అసలు కారింగ్ పరిధిలోనే కారింగ్ రిజర్వ్ ప్లాంట్స్ అన్ని కూడా చేపలు పట్టుకోవటం పట్టుకోవటం అక్కడ మొక్కలు పట్టుకు వేటగాళ్ళు ఉంటారండి. సుమారు కొన్ని లక్షల మంది వేల మంది మీద మత్స్యకారులు అక్కడ వేటలాడు చేస్తున్నప్పుడు ఏ రిజర్వ్ ఫారెస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలదు. రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే మన మనకున్న ఉమ్మడి తూర్పుగోదావరి లో ఇది ఏజెన్సీ అటవీ శాఖ అని కూడా రాయడానికి లేదు. వాళ్ళు ఏదో అటవీ శాఖ తప్ప కానీ ఇక్కడ అలాంటి అటవీ శాఖ ఎలా వచ్చిందో. అయితే రెండు వేల పద్నాలుగు హైకోర్టు వారు ఒక ఆదేశాలు జారీ చేశారు. అదే విధంగా రెండు వేల పది గౌరవ ఉన్నత మానవ హక్కుల కమిషన్ వారిని కూడా మేము కలిసామండి. అప్పట్లో గౌరవ మానవ హక్కుల కమిషన్ వారిని కలిసినప్పుడు కూడా మాకు ఆల్రెడీ ఉన్నతమైన న్యాయస్థానాలన్నీ కూడా ఇచ్చారు. మానవ హక్కుల కమిషనర్ వారిని ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు దాని మీద ఖాతరు చేయలేని పరిస్థితి. ఐపోలవరంలో రెవెన్యూ వారికి అయితే ఉన్నతమైన గౌరవం తప్ప కానీ వీళ్ళకి గౌరవ న్యాయస్థానం మీద గౌరవం ఉండదండి. మండల అధికారులకు కానీ పంచాయతీ గ్రామ స్థాయిలో కానీ ఆ గౌరవ పరిస్థితి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పద్దెనిమిది కానీ రెండు వేల ఇరవై మూడు కానీ ఎన్నిసార్లు చేసినా దీంట్లో ఇచ్చిన అనేక ఆర్డర్లు ఉన్నా not interfere ఇచ్చినా సరే వీళ్ళు ఆల్రెడీ కావాలి పొందుతూ వస్తున్నారు.
మరిన్ని వివరాలకి మళ్ళొకసారి సంప్రదిస్తామండి. ధన్యవాదాలు ఫోన్లో లైన్లో సమాధానం ఇచ్చినందుకు.
Okay okay sir.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏదైతే మన హైకోర్టు ఇచ్చిందో స్టేటస్ కో, ఆ స్టేటస్ కోని బట్టి అక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరు కూడా ఎవరైతే ఆ స్టేటస్ కోకి అధికారులకి జారీ చేసిందో, సమన్లు జారీ చేసిందో వాళ్ళందరూ కూడా అక్కడికి ల్యాండ్లోకి వెళ్లకుండా ఉంటే కనుక అసలు ఈ తీర్పు ఏమవుతుంది? ఈ మధ్యంతర ఉత్తర్వులు కాకుండా ఈ తీర్పు ఏమవుతుంది? ఒక కోర్టు మళ్ళీ ఒక ఉత్తర్వులు ఇచ్చే వరకు కూడా అక్కడ ఈ సంబంధించిన అధికారులు ఎవరు కూడా వెళ్ళకూడదని స్టేటస్కి ఇచ్చింది. దీన్ని బట్టి మరిన్ని వివరాలు మళ్ళీ కలుద్దాం. And times.